నెక్స్ట్ వసుదైక కుటుంబం అనే పదాన్ని ఏ ఉపనిషత్తునిస్తారని అంటే మహా ఉపనిషత్తు నుంచి తీసుకోవడం జరుగుతుంది క్లియర్ సార్ రైట్ నెక్స్ట్ ఇంకేం మాట్లాడుకుంటాం సార్ మరి కొంచెం ముందుకు వెళ్ళండిస్తారని అంటే ఉపనిషత్తులు అయిపోయాయి ఇప్పుడు శృతి సాహిత్యం అయిపోయింది స్మృతి సాహిత్యంలోకి వెళ్తున్నాం మరి స్మృతి సాహిత్యంలోకి వెళితే ఇందులో ఉపవేదాలు నాన్న ఉపవేదాలు నాలుగు ఏంటి సార్ ఆయుర్వేదం గాంధర్వేదం ధనుర్వేదం శిల్పావేదం ఆయుర్వేదం వైద్యానికి సంబంధించింది ధనుర్వేదం యుద్ధ విద్యలకు సంబంధించింది శిల్పవేదం శిల్ప అంటే మరి నిర్మాణ రంగానికి సంబంధించింది ఓకేనా సార్ వేదాంగాలు ఆరు సార్ శిక్ష కల్ప నిరుక్త వ్యాకరణం ఛందస్సు జ్యోతిష్యం ఓకేనా సార్ రైట్ నెక్స్ట్ పురాణాలు ఇవి పద్దెనిమిది నాన్న ఈ అష్టాదశ పురాణాలని పిలుస్తారు పురాణాల్లో ముఖ్యమైనది మనకు కావాల్సింది ఏంటి సార్ అంటే పురాణం ఈ పురాణంలో సాతవాహనం గురించి తెలియజేస్తుంది చిట్ట ఇతిహాసాలు ఇతిహాసాలు రెండు నాన్న ఏంటి రామాయణం మహాభారతం రామాయణాన్ని తొలి కావ్యం అని పిలుస్తారు మహాభారతాన్ని జయసంహిత అని శతసాహస్ర నియమావళని పంచమ వేదమని లక్ష పద్యాల గ్రంథం అని పిలుస్తారు మరి రామాయణాన్ని రాసింది వాల్మీకి మహాభారతాన్ని రాసింది వేదవ్యాసుడు రామాయణంలో ఏడు కాండాలు మహాభారతంలో పద్దెనిమిది పర్వాలు రాముడు బాలుడు ఉంటే బాలకాండ యుద్ధం చేస్తే యుద్ధకాండ అరణ్యములు ఉంటే అరణ్యకాండ ఇలాంటి క్వశ్చన్లు మీకు రావాలి ఎగ్జామ్లో అంతే కదా రైట్ చూడండి మరి రామాయణాన్ని తమిళంలో కొనుమించింది కంబన్ రామాయణాన్ని పర్షియన్ భాషలో కొనమించింది బదౌని రామాయణాన్ని కన్నడలోకి అనువదించింది పంప రామాయణాన్ని హిందీలోకి అనువదించింది తులసీదాస్ మరి మహాభారతాన్ని పర్షియన్ భాషలోకి అనువదించింది బధౌని మరియు నాకిబ్ ఖాన్ ఏ పేరుతో సార్ అంటే రజబ్ నామా అనే పేరుతో ఓకేనా సార్ రైచ్ మరి ఇది శృతి సాహిత్యం స్మృతి సాహిత్యం అయిపోయింది నెక్స్ట్ దేని గురించి మాట్లాడుకుంటున్నాం సార్ అని అంటే నన్న మరి ఆరు కాలంలో వీళ్ళు తొలివేదారీలు వీరు మలివేదారులు తొలివేదారు కాలం వచ్చేసి బీసీ పదిహేను వందల నుంచి వెయ్యి మలివేదారుల కాలం వచ్చేసి మరి పది వెయ్యి నుంచి ఆరు వందలు తొలివేదారులకి గంగా నదిపై పరిజ్ఞానం లేదు మలివేదారులకి నదిపై పరిజ్ఞానం ఉంది తొలివేదారులకి హిమాలయ పర్వతాలు గురించి పరిజ్ఞానం లేదు వీళ్ళకి పరిజ్ఞానం ఉంది తొలివేదారుల కాలంలో ముఖ్య వృత్తి ఏంటి సార్ పశుపోషణ వీల వృత్తి ఏంటి సార్ వ్యవసాయం మరి తొలివేద ఆరు కాలంలో యుద్ధాలు దేని గురించి జరిగే సార్ గోవుల కోసం ఇక్కడ భూభాగాల కోసం తొలివేద ఆరు కాలంలో యుద్ధాలు గోవుల కోసం జరిగే వాటి పేర్లు గవిష్టి అని పిలుస్తారు మలివేద కాలంలో యుద్ధాలు భూభాగాల కోసమే జరిగాయి నెక్స్ట్ తొలివేద ఆరుల కాలంలో గోగ్న అనగా ముఖ్య అతిథి అని పిలుస్తారు నాన్న గోగ్న ముఖ్య అతిథిని ఏమని పిలుస్తారంటే ముఖ్య అతిథిని గోగ్న అని పిలుస్తారు నెక్స్ట్ తొలివేద ఆర్యుల కాలంలో స్త్రీల ప్రాధాన్యత ఎక్కువ మరి మలివేద కాలంలో స్త్రీల ప్రాధాన్యత తక్కువ తొలివేదార్యుల కాలంలో సతీ ఆచారం లేదు కానీ ఇక్కడ సతీ ఆచారం ఉంది మరి తొలివేదార్ల కాలంలో పురుష దేవుళ్ళు అయిన ఇంద్రుడు వర్ణుడు అగ్ని సోమదేవుడు మరి ఇంద్రుడినే ఏమని పిలుస్తారు సార్ అంటే పురాధరుడని అదే ఇంద్రుడిని ఆర్యుల యొక్క యుద్ధ దేవు యుద్ధ దేవునిగా కూడా పిలవడం జరుగుతుంది మలివేద కాలంలో మరి పురుష దేవుళ్ళు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వీళ్ళతో పాటు తొలివేద కాలంలో దేవుళ్ళని పూజించుకునేవారు తొలివేద కాలంలో మరి స్త్రీ దేవతలు ఎవరు సార్ అంటే ఉసాన్ పుసాన్ గాయత్రి మారుతి మారుతి అనగా పిడుగుల దేవత ప్రీవియస్లో అడిగాడు మారుతి అనగా ఎవరని పిడుగుల దేవత మరి మలివేద కాలంలో స్త్రీ దేవతలు ఎవరు సార్ చెప్పండి సార్ అంటే మరి పార్వతి లక్ష్మీ సరస్వతి దేవి వీళ్ళతో పాటు తొలివేద కాలంలో ఉన్న స్త్రీలు మరి తొలివేద కాలంలో అష్ట వివాహాలు అన్న ఎనిమిది అష్ట వివాహాలు బ్రహ్మ వివాహం దైవ వివాహం అరస వివాహం ప్రజాపతి వివాహం గాంధర వివాహం రాక్షసు వివాహం అసుర వివాహం పైశాచిక వివాహం బ్రహ్మ వివాహం ఇరు పెద్దల సమక్షంలో జరిగే పెళ్లి దైవ వివాహం మరి బ్రాహ్మణునికి సంభావన బదులుగా ఇచ్చి పెళ్లి చేసుకోవడం ప్రజాపతి వివాహం ఎటువంటి లావాదేవీలు లేని పెళ్ళి మరి అరస వివాహం ఆవును కానీ గోవుని కానీ కట్నంగా తీసుకుని పెళ్లి చేసుకోవడం అలాగే మరి గాంధర్ వివాహం ప్రేమ వివాహం రాక్షస వివాహం ఎత్తుకుపోయి పెళ్లి చేసుకోవడం అమ్మాయి ఇష్టంతో అసురు వివాహం ఇచ్చి పెళ్లి చేయడం చిట్ట చివరిది పైశాచిక వివాహం నిద్రమొతులు ఉన్నప్పుడు బలవంతంగా తాళికట్టేయడం ఓకేనా సార్ ఇవి అష్ట వివాహాలు మరి ఈ తొలివేద కాలంలో ఉన్న అష్ట వివాహాలు సార్ ఇవి ఓకేనా సార్ మరి ఈ మ ఇంకేంటి సార్ మాట్లాడుకుంటాం సార్ అంటే నానా మరి ఆరుల కాలంలో కొన్ని నదులని సంస్కృతంలో ఏ పేరుతో పిలిచారు జీలం మరి మీకు సింధు దాని ఉపనదులు తెలుసు జీలం నది జేసి బ్రదర్స్ అని గుర్తుంచుకో జే అంటే జీలం సి అంటే చీనాబ్ బి అంటే బియాస్ ఆర్ అంటే రావి ఎస్ అంటే సట్లాజ్ మరి జీలం నదిని వితస్త్ అని పిలుస్తారు చీనాబ్ నదిని అస్కిని అని పిలుస్తారు బియాస్ నదిని విపాస్ అని పిలుస్తారు రావి నదిని పరుశునే అని పిలుస్తారు సట్లైజ్ నదిని సతుద్రి అని పిలుస్తారు నన్న ఓకేనా రైట్ మరి ఇది మన కాన్సెప్ట్ మరి ఉపనిషత్తుల్లోని ఎప్పుడైతే మోక్షం గురించి తెలియజేశారో మరి ఉపనిషత్తుల గురించి ఎప్పుడైతే మోక్షం అనేది శూద్రునికి క్షత్రునికి డైరెక్ట్గా లభిస్తుందని తెలిసిందో అప్పుడు ఆరో శతాబ్దంలో అనేక సంఘటనలు జరుగుతాయినన్న అరవైకి పైగా మతాలు ఆవిర్భవిస్తాయి అలాగే పదహారు రాజ్యాలు ఏర్పడతాయి ఆ మతాలు ఏంటి అసలు జైన మతం ఏంటి బౌద్ధ మతం ఏంటో నెక్స్ట్ క్లాస్లో మాట్లాడుతాం థ్యాంక్ యూ ఆల్ ఆఫ్ యూ రైట్